మీటరు ఇంక రేపు రాబోయే స్మార్ట్ మీటర్.
ఇంకోటి ఏంటంటే దాంట్లో అసలు మార్చడానికి కారణం కూడా ఎనలాగ్ మీటర్ మీదన పైన ఒక అయస్కాంతం కింద ఒక అయస్కాంతం పెడితే కదలకుండా ఆగిపోద్ది చక్రం.
ఆ! ఆ చక్రం ఆగేదట. ఆగేదట. హ్మ్.
దీనికి అట్ట కుదరదు, ఇక ఫిక్స్ చేస్తే అట్ట ఉండిపోద్ది.
హ్మ్. హ్మ్.
కాకపోతే శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలని రేపు పొద్దున్న మళ్ళీ కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో కనిపెడతారు దీంట్లో కూడా జాగ్రత్తగా ఉంటాయి.
దానికి కూడా ఉంటాయి. హ్మ్. హ్మ్.
కాకపోతే ఒక ఆరు నెలలు ఏడాది పడుతుంది.
హ్మ్.
తెలివి వాళ్ళు లేకపోతే ఇవాళకి కూడా గ్రామీణ ప్రాంతాల్లో కరెంటు తీగలకేసుకుని వాడేవాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు.
అవును. అదే. అవును.
కాబట్టి అవి భవిష్యత్తులో తేలుతాయి.
కానీ ఎంత వ్యతిరేక ప్రచారం మీద వైసీపీ అంటే సమర్థించుకోవాలని నేను అనను గాని, దాన్ని ఖండించడం, దాని మీద ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చే ప్రయత్నం తగ్గలేదా? ఈ మూడు నెలల్లో చూస్తే?
చేస్తున్నారు వాళ్ళు, ప్రెస్ ప్రెస్ మీట్ పెడుతున్నారు, ముక్క మాట్లాడుతున్నారు, సాక్షిలో తప్పించి ఎవడేస్తాడు?
అదే కదా!
వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళకి కూడా బోరు కొట్టేసింది వీళ్ళని వేయడం, వదిలేస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఏదో రెండు బయటలు వేసి కట్ చేసి వాళ్ళు కూడా మన షార్ట్స్ లాగా వాడుతున్నారు వాళ్ళు కూడా డీటెయిల్డ్గా.
హ్మ్. హ్మ్. అంటే jagan గారేమన్నా యాక్టివ్ చేయాలి వీళ్ళందరిని మళ్ళీ వచ్చి?
అంటే సమస్య ఏంటంటే ఇదివరకు కూడా jagan అదృష్టం ఏంటంటే jaganకి jagan చేసి ఉంది కాదు, జనాలలో వచ్చిన ఒక వ్యతిరేకత కారణంగా వాళ్ళు డీటెయిల్డ్గా పోస్టులు పెట్టేవాళ్ళు, అది వైసీపీ వాళ్ళు షేర్ చేసుకునేవాళ్ళు, అది jagan ఫెచ్చింగ్ అయింది.
రీ వాళ్ళని రీచార్జ్ చేయాలి ఈయనేమన్నా? హ్మ్. హ్మ్. హ్మ్.
jagan అధికారంలో ఉన్నప్పుడు అటు పక్కన వాళ్ళు ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
రేపు పొద్దున అంతే రావాల్సిందే తప్పించి ఇతనికేమో ఒక యాటిట్యూడ్, నా మొహం చూసి ఓటేస్తారు, నన్ను చూసి ఓటేస్తారు, మా నాన్న పేరు చెప్తే ఓటేస్తారు అనే ఆలోచన ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీడియాని మేనేజ్ చేద్దాం, మీడియాని మేనేజ్ చేసి ఉంటే కనుక రాజశేఖర రెడ్డి హయాంలో ఇంత దరిద్రం లేదు, ఇంత వ్యతిరేకత లేదు అప్పుడు jagan మీదకు ఉన్నట్టు.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును. అవును. అవును.
అప్పుడు సృష్టించే ప్రయత్నం చేసినా అలా మేనేజ్ చేసేవాడు అతను, పెద్ద పత్రికలు కూడా.
హ్మ్. హ్మ్. అవును.
ఇతను అసలు పట్టించుకోడు.
అదే కదా! రైట్ చూద్దాం.